Welcome to MASS T V. శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య కాకినాడను రెండు వేల పదమూడులో నూట అరవై మంది చిన్నారులతో స్థాపించడం జరిగిందని అనంత్ ప్రసాద్ పేర్కొన్నారు. రెండు రోజుల పాటు కాకినాడ సూర్య మందిరంలో శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య కాకినాడ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నృత్య నీరాజనం కార్యక్రమాన్ని తొమ్మిది వందల మంది కళాకారులతో నిర్వహించడం జరిగిందని నాటాచార్యులు అనంత్ ప్రసాద్ పేర్కొన్నారు. ఆదివారం శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య కాకినాడ ఆధ్వర్యంలో ఆనం లక్ష్మణరావును స్మరణార్థం రెండవ రోజు నృత్య నీరాజన కార్యక్రమాన్ని ఆదివారం సూర్య కళామందిరంలో కాకర్ల రామకృష్ణ, కాకర్ల భార్గవి రామకృష్ణ, నాటాచార్యులు ప్రసాద్, వరప్రసాద్, హరిలోకేష్ వర్మ, డాక్టర్ ఎన్ కృష్ణమోహన్ తదితరులు ప్రారంభించారు. ఈ వేదిక మీద రూపాయి తెలుగు రాష్ట్రాలకు చెందిన కళాకారులు ప్రదర్శన చేయడం జరిగిందన్నారు. రెండు వేల పదమూడులో నూట అరవై మంది చిన్నారులతో ప్రారంభించిన సంస్థ తొమ్మిది వందల మంది చిన్నారులు ప్రదర్శన ఇచ్చే స్థాయికి ఎదిగిందన్నారు. పదకొండు సంవత్సరాలుగా ఈ సంస్థ ద్వారా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య వారి ఆధ్వర్యంలో కాకినాడలో నాట్యాన్ని విస్తృతపరిచి నాట్యానికే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి నృత్య సామ్రాట్ శ్రీ ఆనం లక్ష్మణరావు గారి గత పదకొండు సంవత్సరాలుగా ఈ నృత్య నీరాజన కార్యక్రమాన్ని సమర్పిస్తున్నాం. రెండు వేల పదమూడులో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పుడు నూట నలభై మంది చిరంజీవులు ఒక అరవై ఐదు రూపాయల ఖర్చుతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం తొమ్మిది వందల మంది చిరంజీవులు అంతకు మించిన భారీ ఖర్చుతో రెండు రోజుల పాటు యాభై మూడు సంస్థల విద్యార్థుల యొక్క ప్రదర్శనలు ఈ వేదికపై కొనసాగుతున్నాయి. ఈ ఇంత బృహత్తర కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చాలామంది కళా కోవిదులు, కళా పోషకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మాకు ప్రోత్సహించి వెన్నంటి నిలిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఏ విద్యార్థి దగ్గర నుండి కానీ లేదా గురువుల దగ్గర నుండి కానీ మేము ఏ విధమైన రుసుములు అవి తీసుకోవటం లేదు. స్వచ్ఛందంగా కళ వికాసం కోసమే ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టాము. ప్రతి విద్యార్థికి సర్టిఫికేట్ అండ్ మెమోంటోతో పాటు ఆ విద్యార్థులను తీసుకొచ్చిన గురువు గారికి గురు సత్కారము, అట్లాగే ఇద్దరు ప్రముఖ కళాకారులు శ్రీమతి పార్వతీ రా సారీ మన్నించాలి కుమారి పార్వతీ రామచంద్రన్ గారు, వారు ఏలూరు వాసి, వారికి నృత్య సమ్రాట్ ఆనం లక్ష్మణరావు గారి పేరు మీద పురస్కారము, అట్లాగే కుమార సూర్యనారాయణ గారు, వారు కూడా విజయవాడ వాసులు, వారు ప్రత్యేకంగా నృత్యానికి సంబంధించి నేపథ్య గాయకులుగా ఉన్నారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా వారి సేవలు అందిస్తున్నారు. వారికి ఆనం లక్ష్మణరావు గారి పురస్కారాన్ని అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా వీక్షించి మమ్మల్ని మా చిన్నారులను ఆశీర్వదింపజేయవలసిందిగా ప్రేక్షక దేవుళ్ళందరినీ కోరుతున్నాను.